ముప్పై.
ఏ what is this? Suit కింద పొడిగి ఎందుకుంటుంది?
సూట్ కాదు బాబు, పట్టు జుబ్బా.
ఓ
సుబ్బమ్మ, ఏమిటిదంతా?
పదిహేనో తారీఖు మీకు ఆ సన్నాసుడికి పెళ్ళంటమ్మా. శుభరేఖలు కూడా వచ్చి చేస్తున్నారు.
నాకు పెళ్లి నిశ్చయం చేసే అధికారం నీకెవరిచ్చారు?
చచ్చిన మీ అమ్మ.
అమ్మతో పాటే నీ అధికారం చచ్చింది.
నోర్మై!
వయసులో పెద్దవాడివి కాబట్టి ఆ మాట నేననడం లేదు.
పెళ్ళీడుకెదిగిన పిల్లవని దండించకుండా వదిలిపెడితే దండకం చదువుతున్నావా?
ఇన్నాళ్ళు నిన్ను ఇంట్లో ఉండనివ్వడమే నేను చేసిన తప్పు. తలుచుకుంటే ఐదు నిమిషాల్లో పోలీసులు పిలిపించి నిన్ను ఇంట్లోంచి గెంటించగలను.
ఏడ్చావు. నీ మెడలో తాళి బొట్టు పడే వరకు నీకు నేనే గార్డియన్ని. తాళి కట్టేవాడు నేను నిర్ణయించిన మనిషి. తల వంచుకని బతికితే ఇంత ముద్ద పెడతాను, ఉస్స కొడితే పడక పగల కొడతాను.
బ్రతుకుతానమ్మా. ఈ రోజు నుంచి మీ ప్రేమకు రక్షకుడిగా బ్రతుకుతాను. ధైర్యంగా ఉండండి. ఏ, నేను ఇరాక్ నుంచి సద్దాం దూతగా రాలేదు, భారతీయుని. తుమ్ చుప్ రహో. నమస్కారం, నా పేరు వల్లభాయ్ పటేల్. తప్పు చేసిన వాణ్ణి ఇండియా బార్డర్ దాటేదాకా కొట్టడం నా స్టైల్. మాట వింటే ఈ వల్లభాయ్ ఎవరికైనా భాయ్ భాయ్, లేకపోతే కాయ్ రజ కాయ్. వైజయంతికి మీరు సవతి తండ్రిని నాకు తెలుసు. సవతి ప్రేమ చూపించడం మంచిది కాదు. వైజయంతికి శ్రీకాంత్కి పెళ్లి జరగాలి.
ఆ సంగతి చెప్పడానికి నువ్వెవడి బాయ్?
ఇది మిలిటరీ వాడి పవర్. టెన్షన్లోనే టెన్షన్ లేకొచ్చావంటే నీకు భయభక్తులు ఉన్నాయన్నమాట.
అది కాదు,
ఛీ, నోరు మూయవే పువ్వు బోడి, లేకపోతే మాడు బయలుపోద్ది.
మిస్టర్,
డాక్టర్ వేషంలో ప్రాణాలు తీసే లైసెన్స్ కిల్లర్ వీడు. వీడింటికి వైజయంతి కోడలుగా వెళ్ళిందంటే ఆపరేషన్ చేయకుండానే మీ ఆస్తంతటిని రేషన్లోకి తెస్తాడు వీడు.
నేను మాటిచ్చాను,
నేను వాళ్ళ ప్రేమను ఆశీర్వదించాను.
నువ్వెవడివి?
మనిద్దరం వైజయంతితో రక్త సంబంధం లేని వాళ్ళం. వాళ్ళమ్మ నిన్ను నమ్మిన పాపానికి వైజయంతికి శాపంలా తయారవ్వకు. ఇదే లగ్నానికి వైజయంతికి శ్రీకాంత్కు పెళ్లి చేద్దాం.
నేను ఒప్పుకోకపోతే?
కన్యాదానం నేను చేస్తాను, నువ్వు బ్రతికుండవు.
సారీ, లేట్ అయింది.
It's all right.
Congratulations my boy, అద్భుతంగా నటించావు. మన కాంట్రాక్ట్ ప్రకారం నా కూతుర్ని ప్రేమించినట్టు నటించవయ్యా అంటే నిజంగా ప్రేమించేస్తున్నావేమో అన్నంత గొప్పగా నటించావు. <laughs> దాన్ని పెళ్లి చేసేస్తున్నానేమో అన్న కంగారులో అది నీ దగ్గరకు వస్తే నువ్వెవడో మిలిటరీ వాణ్ణి పంపావు. Very good. ఇక ఈ రోజు మన నాటకానికి ఆఖరి రోజు.
కానీ నేను నా నాటకానికి ఏ రోజో ఆఖరి రోజు అని చెప్పేసుకున్నాను.
అంటే?
నేను ఈ అగ్రిమెంట్కి రావడానికి కారణం మా సిస్టర్. కళ్ళు లేని తన్ని ఒంటిదాన్ని చేయాలంటే కట్నం ఇవ్వాలి, వంక పెట్టలేనంత కట్నం ఇవ్వాలి. అందుకే ఒప్పుకున్నాను. వైజయంతిని మన కాంట్రాక్ట్ ప్రకారం కావాలనే అట్రాక్ట్ చేశాను. కానీ ఏ తోబుట్టు కోసమైతే ఇదంతా చేశానో తనే చనిపోయింది. అందుకే మన కాంట్రాక్ట్ రద్దు చేసుకుందామనే మిమ్మల్ని ఇక్కడికి రమ్మని చెప్పాను.
అంటే నువ్వు రద్దు చేసుకుంటే అగ్రిమెంట్ రద్దు అయిపోతుందా? చూడు మిస్టర్, ఈ ప్లాన్ కోసం నేను ఎంత కష్టపడ్డానో తెలుసా? ఆ మనోజ్ గాడిని రెచ్చగొట్టి దాని మీదికి తోలి అది నీకు దగ్గరయ్యేలా చేశాను.
నేను వైజయంతిని నిజంగా ప్రేమిస్తున్నాను.
అమ్మ నా కొడక, కోటకే పాగా వేశావన్నమాట.
లేదు, నాకు డబ్బక్కర్లేదు, వైజయంతిని తీసుకువెళ్ళిపోతాను.
వెళ్ళిపోమ్మనే కదా నేను అడిగేది.
కానీ కాంట్రాక్ట్లో మీరు నన్ను వైజయంతిని పెళ్లి చేసుకుని వదిలేయమన్నారు. వదిలేశాక మీరు వైజయంతిని హత్య చేసి అడ్డు తొలగించుకుంటారు. నాకు అది ఇష్టం లేదు.
నువ్వు ఆపగలవా?
ఎస్, నేను ఈ రాత్రికే వైజయంతిని తీసుకు వెళ్ళిపోతాను.
జాగ్రత్త. ఇన్నాళ్ళు నాకు తెలిసి నాటకం ఆడావు కాబట్టి బ్రతికిపోయావు. ఇప్పుడు నిజంగానే ఎదిరించి వస్తే నిన్ను చంపి పాత పెడతాను.
Come on darling.
నా ఈ రోజు శృంగారంలోకి దిగితే నా బ్రతుకులో సూర్యకారం పట్టటే.
నా మాట వినండి. సాయంత్రం ఎస్ఐ వచ్చి దాంతో ఏదో గుసగుసలాడి మరీ వెళ్ళాడు.
ఎస్ఐ గడి బాబొచ్చినా నాకు భయం లేదు.
శ్రీకాంత్,
వైజయంతి, మనం వెంటనే ఊరు వెళ్ళిపోవాలి.
ఎందుకు? నేను ఎస్ఐ గారితో మాట్లాడాను, దగ్గరుండి మన పెళ్లి చేస్తాన్నారు.
అది కాదు వైజయంతి, అసలు ఏం జరిగిందంటే.
ధైర్యం రా నీకు. ఆఫ్టర్ ఆల్ బోట్ డ్రైవర్ గాడివి. ఇంతకు ముందు ఎన్నోసార్లు వార్నింగ్ ఇచ్చాను, కొట్టాను. అయినా సరే ఇంత రాత్రిపూట నా కూతురు బెడ్రూమ్ లో నువ్వు, I will shoot you dead. Vyjayanthi, వాణ్ణి మర్యాదగా వెళ్ళిపోమని చెప్పు. నీకు దూరంగా, నాకు కనిపించకుండా వెళ్ళిపోమని చెప్పు. కమాన్.
నేను వెళ్ళను. నీ నాటకం బయట పెట్టందే, నీ నిజస్వరూపాన్ని వైజయంతికి తెలియచేయందే.
శ్రీకాంత్, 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 ప్లీజ్ వెళ్ళిపో, ప్లీజ్ పారిపో, నీకు దండం పెడతాను, ప్లీజ్ వెళ్ళిపో, దయచేసి వెళ్ళిపో ప్లీజ్, లేకపోతే నేను కాల్చుకు చచ్చిపోతాను, ప్లీజ్ వెళ్ళిపో, వెళ్ళిపో.
అది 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 కాదు వైజయంతి.
నిజంగా ఎవరు హత్య చేశారో మీరెవరూ చూడలేదామా? సరే, మీరెవరూ మాట్లాడకండి, నేను చూసుకుంటాను.
ఈ హత్య ఎవరు చేశారమ్మా?
అది మీ డిపార్ట్మెంట్ చెప్పాలి. డబ్బున్న వాడికి ఎన్ని జబ్బులున్నాయో, ఎంతమందితో దెబ్బలాటలున్నాయో పసిపిల్ల తనకే తెలుసు.
కన్న తండ్రి చనిపోతే కూడా నీకు కన్నీళ్ళు రావడం లేదేంటమ్మా?
కన్న తండ్రి అయితేగా రావడానికి వాడు కన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఏడవాలి.
ఆల్ రైట్, ఈ ఇంట్లో సభ్యులందరూ స్టేషన్కి రావాలి.
పదమ్మా.
సో నువ్వు మీ నాన్నని చంపి వెళ్ళిన మనిషిని చూడలేదన్నమాట.
లేదు.
పటేల్ గారు, రాత్రి మీరెక్కడున్నారు?
నా ఇంట్లో.
సాక్ష్యం ఉందా?
భార్యాభర్తలు కాపురం చేస్తున్నారో లేదో ఎవడూ సాక్ష్యం తెలియనట్లే ఎవడింట్లో వాడు పడుకున్న మనిషి సాక్ష్యం ఎక్కడి నుంచి తేగలడు?
ఐసి. సుబ్బమ్మ, ఏ వ్యక్తి అయినా మెట్ల మీద నుంచి పైకి వెళ్ళాలి. నీకు అలాంటి మనిషి ఎవడైనా చూచాయిగా కనిపించాడా?
అబద్ధాలు ఎందుకు గానండి, మనిషిని చూడలేదు, గొంతు మాత్రం వినపడ్డది.
ఎవరిది?
ఆ పారన కుర్రాడుదండి. నీ కూతురు గాని నాకిచ్చి పెళ్లి చేయకపోతే చంపేయగలనని అరవటం వినపడ్డదండి.
నీకయ్యా?
చీకటడక ముందే తొంగోటం, కోడిగుయ్యక ముందే నెగటం నాకు అలవాటండి.
పోలీసు వారికి అభ్యంతరం లేకపోతే ఈ మాజీ మిలిటరీ మనిషి చిన్న సలహా ఇస్తాడు.
చెప్పండి.
ఇల్లీగల్గా వైకుంఠ ప్రసాద్తో కాపురం చేస్తున్న జమున ఏ గల్లీలో ఉందో ముందు అది తెలుసుకోండి.
ఎక్కడికి జమున ప్రయాణం అవుతున్నా?
ఏం చెప్పమంటారు ఎస్ఐ గారు, కాకినాడలో మా అమ్మ హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిందట. ఇప్పుడే టెలిగ్రామ్ వచ్చింది.
ఐసి. ఏది టెలిగ్రామ్?
చావు కబురు ఉంచుకుంటావా ఎస్ఐ గారు? చించి పారేశాను.
ఆహా, అలాగా. నీకు హార్ట్ అటాక్ వచ్చే న్యూస్ చెప్పనా?
ఏమిటండి అది?
వైకుంఠ ప్రసాద్ని నువ్వే మర్డర్ చేశావు.
అమ్మో, ఇదెక్కడ అన్యాయం అండి?
సెల్లోకి తీసుకెళ్లి ఒళ్ళు సొళ్ళు తిరిగేలా కొడితే తెలుస్తుందా ఎవరు చంపారు?
ఎస్ఐ గారు, నన్ను ఇరికించినట్టే మీకు నిజం చెప్పేస్తాను.
చెప్పు.
ఆ వైకుంఠాన్ని చంపింది శ్రీకాంత్. అవునండి, రాత్రి వచ్చాడు. ఆయనతో గొడవ పడద్దని నేను చెప్తున్నా, అతను వినిపించుకోలేదు. ఆ గొడవలో ఆయన్ని కాల్చేసి పారిపోయాడు. నా పేరు బయట పెట్టకండి ఎస్ఐ గారు, నన్ను చంపేస్తాడేమో.
సూసైడ్.
ఆ జమున నీ పేరు చెప్పేస్తుందేమో.
చెప్పేస్తే నేను పోలీసులకు లొంగిపోతాను.
నువ్వు లొంగిపోతే నేను చచ్చిపోతాను.
వైజయంతి!
అవును, నన్ను కాపాడాలని నువ్వు వచ్చావు. వైకుంఠం నీ చేతుల్లో చనిపోయి ఉండకపోతే నన్ను నిన్ను ఇద్దరిని చంపేసి ఉండేవాడు.
కానీ నేను హంతకుణ్ణి.
ఆ మాట ఇంకోసారంటే మేడ మీద నుంచి దూకేస్తాను.
అది కా పోలీస్.
హాయ్, ఏమిటలా బిగిసిపోయారు?
అబ్బే ఏమి లేదు.
Oh come on, be happy man. నేను ప్రశ్నించడానికి వెళ్లేలోపే జమున ఆత్మహత్య చేసుకుంది. అంతేకాదు, తనకు అన్యాయం చేస్తున్నాడన్న కోపంతో ఆ వైకుంఠాన్ని తనే కాల్చి చంపానని చెప్పి ఈ లెటర్ రాసి చచ్చిపోయింది. ఇక ఈ కేసు క్లోజ్ అయినట్టేనమ్మా. హ్యాపీగా మీరిద్దరూ మ్యారేజ్ చేసుకోవచ్చు. Okay, bye.